మనకి భారతం ఒక సూక్తి చెప్పిందండి, ఎదటవాడు నీ విషయంలో ఎట్లా ప్రవర్తించాలి అని నువ్వు అనుకుంటావో నువ్వు ఎదటివాడి విషయంలో కూడా అట్లానే ప్రవర్తించవా. వాడు నిన్ను తిట్టద్దు అని అనుకుంటావు, నువ్వు ఎదటివాడిని తిట్టకు. వాడు నీకు అనుకూలంగా ఉండాలను నువ్వు ఎదటివాడికి అనుకూలంగా ఉండు. ఎదటివాడు నిన్ను ఎట్లా గౌరవించాలని అనుకుంటావో నువ్వు ఎదటివాడితోటి అట్లా ఉండేట్టు ప్రవర్తించవయా అని మనకు ఒక సూక్తి చెప్తారు. ఈ విషయం విభీషణుడు చెప్పాడు రావణాసురుడితోటి, కానీ వాడికి బుర్రకెక్కల, ఎక్కకపోలేదు సరికదా. విభీషణుడిని పట్టుకుని వాళ్ళ కొడుకు ఇంద్రజిత్ అని చిన్న పిల్లాడు వాడు ఇంకా అప్పుడు, ఏయ్ బాబాయ్, రావణాసురుడు మా నాన్న చాలా గొప్పవాడైతే